అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. ప్రేమ ఒక అద్భుతం ఏడవ భాగము. కాదనే ఆ నమ్మకం నాకుంది. అయినా ఎప్పుడో జరిగేదానికి ఇప్పుడెందుకు ఆలోచన? ఆ దేవుడు నా కోసం ఎవరిని రాశాడో అదే జరుగుతుంది. అనుకున్నవన్నీ జరగవుగా. ఇదంతా విన్న క్రిష్ ఆలోచనలో పడ్డాడు. మహా తెలిసే మాట్లాడిందో తెలియక మాట్లాడిందో కానీ ఆమె లాస్ట్లో అన్న మాటల దగ్గరే ఆగిపోయింది. నేను పంచ్ని ప్రేమించాను, కానీ ఆ దేవుడు నా జీవితంలో పంచ్ని రాశాడా అని తెగ ఆలోచించి బాధగా అనిపించి, ఆలోచించే కొద్దీ బాధ పెరుగుతుందే కానీ తరగదు అనుకుంది. ఏది జరగాలో అదే జరుగుతుంది. నాకు ఏది మంచిదో ఆ దేవుడికి బాగా తెలుసు, ఆయనే నిర్ణయిస్తాడు అనుకుంటూ ఆ విషయాన్ని వదిలేసి ఇక తనకు వర్క్ ఉందంటూ వెళ్ళిపోయింది. డైరెక్ట్గా విషయం చెప్పక ఆ డొంక తిరుగుడంతా ఎందుకు క్రిష్ అన్నది మధు. మహా మనసు తెలుసుకోకుండా తనను బాధ పెట్టడం ఇష్టం లేక, విన్నావుగా తనేం చెప్పిందో, తన పేరెంట్స్ కోసం తన జీవితాన్నే ఇచ్చేస్తానని. అలాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. తన కోసం కంటే తన వాళ్ళ కోసం బ్రతికే వాళ్ళు. అందుకే తనంటే నాకు అంత ఇష్టం. మహా నీదే అవుతుంది ఆనందంగా అంది మధు. అది కరెక్టే కాదు మధు, నన్ను నన్నుగా తాను ఇష్టపడాలి. తన వాళ్ళు చెప్పారని తప్పక కాదు. అంత ముఖ్యమైన వ్యక్తి ప్రోస్ చేస్తే ఆలోచిస్తానన్నది కదా, అది నేనే ఎందుకు కాకూడదు? అందుకే అడిగాను. ఇక ఆ పని మీదే ఉంటాను. మహా నాదే అని ఎంతో ఆనందపడిపోయాడు. తన సిస్టమ్ దగ్గర కూర్చున్నదే కానీ మనసంతా అల్లకల్లోలంగా ఉంది. పంచ్ని మా ఇంట్లో ఒప్పుకుంటారు ఖచ్చితంగా. మరి పంచ్ ఇంట్లో ఒప్పుకుంటారా? ఒప్పుకోకపోతే పంచ్ ఇలాగే అంటాడా నా వాళ్లే నాకు ముఖ్యం అని, లేదంటే నువ్వే కావాలి వాళ్లే తర్వాత మారుతారు అంటాడా అని ఆలోచిస్తుంది మహా. ఎడతెగని ఆలోచనలో సంద్రంలో చక్కాని నావలాగా పరిగెడుతుంది ఆమె మనసు. పంచ్కి ఆల్రెడీ తన మరదలతో పెళ్లి ఫిక్స్ అయిందని, ఆమె పేరు కూడా మహతి అని తనతో ఉండే ఆమె చెప్పిన విషయం గుర్తొచ్చి, ఒకవేళ ఇది నిజమై మా మధ్య దూరానికి కారణం కాగలదా? తల్లి కోసం ఆ పెళ్లి చేసుకుంటాడా? పెళ్లి కుదిరితే నాపై ఇంత ప్రేమ ఎందుకు? ఎటువైపు దారి తీయబోతుంది మా గమనం అనుకుంటూ ఆలోచనలో కొట్టుకుపోతూ ఉండగా తన ఫోన్ మోగింది. డిస్ప్లే అవుతున్న నంబర్ చూసి చిరునవ్వుతో లిఫ్ట్ చేసింది. ఏంటి, నా గురించి ఆలోచిస్తున్నావా? లేదే. మరెందుకు నా గురించే ఆలోచిస్తున్నావా అనిపించింది, అందుకే ఫోన్ చేశాను. అవునా, ఎందుకు అనిపించిందో నాకేం తెలుసు. సర్లే, బిజీనా? ఆఫీస్ వర్క్లో ఉన్నాను అంది మహా. సరే, ఇంటికి వెళ్ళాక కాల్ చేయి అన్నాడు పంచ్. సరే బాయ్ అని ఫోన్ కట్ చేసింది. ఆఫీస్ అయిపోయాక ఇంటికెళ్ళి ఫోన్ చేసింది. క్యాజువల్గా మాట్లాడుకున్నారు. ఇంతలో తన అన్న నుండి ఫోన్. ఏ మూడ్లో ఉందో చెప్పన్నయ్యా అంది. అబ్బా, ఎన్ని రోజులైంది ఇలా పిలిచి. ఏంట్రా ఇప్పుడు నీ గోల? ఇప్పుడే అన్నయ్య అని ఇంతలోనే రాలోకి వచ్చావా? ఇప్పుడేంటి నీకు పిలుపు కావాలా, నేను మాట్లాడటం కావాలా? మాట్లాడటం కావాలి. సరే, కానీ రేపటి నుండి నిన్ను ఆఫీస్ దగ్గర నేనే డ్రాప్ చేస్తాను. నీకెందుకంత ఇబ్బంది? నా చెల్లిని నేను దింపటంలో ఇబ్బంది ఏముంది?
అయినా మా ఆఫీస్ కూడా అటేగా. నిన్ను డ్రాప్ చేసి నేను వెళ్తాను. ఓకేనా? ఓకే. నువ్వు ఆర్డర్ వేశాక తప్పుతుందా? అలాగే రెడీ అయి ఉంటాను. ఎక్కడి దాకా రావటం ఎందుకు, బస్ స్టాప్ దగ్గర పిక్ చేసుకో. నువ్వు ఉండేది అక్కడేగా అంది మహా. సరే, నీకిక్కడేమి ఇబ్బంది లేదుగా? లేదన్నయ్య, అంత బానే ఉంది. లేకపోయినా ఇక నువ్వున్నావుగా అని నవ్వేసింది. కదా అని అతను నవ్వాడు. ఇంతకీ పెద్దమ్మ పెదనాన్న ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు. మా వదిన ఏమంటుందిరా? ఏమంటుంది? మా మరదలు అసలు మాట్లాడటం లేదు, తొందరగా పెళ్లి చేయండి, దారిలోకి వస్తుంది అంటుంది. వదిన అన్నదా? వదిన వంకతో నువ్వంటున్నావా? ఎవరన్నా కానీ అది కరెక్టే కదా. ముందు నీ పెళ్ళి కానీ ఆ రెండు నెలలెలాగో ఆ తర్వాత చూద్దాంలే నా పెళ్లి సంగతి. సరే, రేపు వెయిట్ చేస్తూ ఉంటా, బాయ్ అని కట్ చేశాడు. అలా రోజు గడిచి తెల్లారింది. యథావిధిగా బస్టాప్లో వెయిట్ చేస్తుంది మధు మహా రాక కోసం. మహా రావటమే సారీ మధు, ఇవాల్టి నుండి నీతో రావటం కుదరదు. ఏమైందే? చెప్పా కదా అన్నయ్యకి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిందని. తన ఆఫీస్ కూడా ఇటేనట. పికప్ డ్రాప్ తనేనంటూ ఆర్డర్ పాస్ చేశాడు. పర్లేదులే, ఏముంది అందులో అని పిచ్చిపాటి మాట్లాడుకుంటూ ఉండగా మధు బస్సు వచ్చిందని ఎక్కడానికి రెడీ అయింది. అప్పుడే మహా అన్న కూడా వచ్చాడు. అన్నయ్య వచ్చాడే, బాయ్ అని వెళ్ళి బైక్ ఎక్కింది. ఎవర్రా తను? తను నా కొలీగ్, అంతకు మించి చాలా మంచి ఫ్రెండ్. ఓహో ఓకే. దారిలో వెళ్తూ ఒక టిఫిన్ సెంటర్ దగ్గర బైక్ ఆపి దిగు అన్నాడు. ఇక్కడికెందుకు అన్నయ్య? నీకిష్టమైన ఫిల్టర్ కాఫీ తాగుదామని. నీకిష్టమేగా, అందుకే ఆపాను. ఇక్కడ చాలా బాగుంటుంది. నా ఫ్రెండ్ చెప్పాడని ట్రై చేశాను, సూపర్గా ఉంది. నీకు తాగించాలని అనుకున్నా. Thank you అన్నయ్య. ఎందుకురా? అదంతేలే, నా ముద్దుల చెల్లి నాకు thanks చెప్పటం ఏంటి? నన్నెప్పుడూ ఆట పట్టిస్తూ గొడవ పడుతూ ఉండాలి అన్నాడు నవ్వుతూ. అలాగే అంటూ కాఫీ తాగి ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి తన అన్నయ్య వెళ్ళిపోయాడు. అలా రోజులు గడుస్తూ రోజు తన అన్న ఆఫీస్కి తీసుకువెళ్ళటం తీసుకురావటం జరుగుతూ ఉంది. తనకు కుదిరినప్పుడు పంచ్ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. అలా ఒకరోజు తన అన్న పుట్టినరోజని అన్నా చెల్లెళ్ళు ఇద్దరు గుడికి వెళ్ళి కొంచెం ఆలస్యంగా ఆఫీస్కు బయలుదేరారు. అలవాటుగా ఫిల్టర్ కాఫీ కోసం ఆగి ఒకచోట చెల్లి కూర్చోగా కాఫీ తేవటానికి వెళ్ళాడు. కొంచెం సమయం గడిచేటప్పటికి ఇవాళేంటి ఇంత టైం పట్టింది కాఫీ తేవటానికి అని తన అన్న కోసం చూసింది. తన అన్నయ్య ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ ఎక్కువ మంది జనాలుండి అంత క్లియర్గా ఎవరితోనో కనపడటం లేదు. వచ్చాక ఎవరన్నయ్య ఇంతసేపు మాట్లాడావు? కృష్ణ అని నా ఫ్రెండ్. మొన్న చెప్పాగా ఈ ప్లేస్ తనే చెప్పాడు. ఓకే ఓకే అంది మహా. మధ్యాహ్నం కరెక్ట్గా లంచ్ టైంకి వస్తా, నీ పుట్టినరోజు ఫ్రెండ్స్తో వెళ్ళాక నేనెందుకు? మనిద్దరమే లంచ్కి ఫ్రెండ్స్ ఎవరూ లేరు. సాయంత్రం ఫ్రెండ్స్తో వెళ్తాలే. ఫస్ట్ ప్రియారిటీ నీకే బంగారం అని మహాను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళాడు. ఇదంతా రెండు కళ్ళు చూసి ఓర్వలేకపోయాయి. కృష్ణ, క్రిష్ ఒక్కరేనా లేక ఇద్దరా? ఇద్దరైతే ఈ కృష్ణ ఎవరు? మహా లైఫ్ టర్నింగ్ పాయింట్ కాగలదా? మహా జీవితం దేవుడెవరితో నిర్ణయించాడు? చూద్దాం. ఏదైనా మన మంచికే. ఆఫీస్లో క్రిష్ ఎవరితోనూ తన గురించి గొడవ పడ్డాడు అని మహా అనుకుంటూ ఉండగా జారి పడ్డానని క్రిష్ అంటూ ఈ విషయం తన అన్నకి చెప్పి బాధపడుతుంది మహా. అక్కడ ఎవరు మీదో అనుమానం ఉన్నట్లుగా మాట్లాడి తన అన్నతో ఇంటికెళ్తుంది. అతనేమో మహా వల్ల తన ఈగో హర్ట్ అయిందని మహాని వదలకూడదని భీష్మించు కూర్చున్నాడు. మహాకి తోడుగా నేనుంటా అంటూ క్రిష్ ఎవరికి వారే తమ ఇళ్లకు చేరారు. ఇంటికి వెళ్ళిన మహా అదే పనిగా ఆఫీస్లో క్రిష్ భుజానికైన గాయం గురించి ఆలోచిస్తూ ఉంది. ఏదో జరిగింది, నాకెందుకని చెప్పటం లేదు, రేపు ఎలాగైనా తెలుసుకోవాలి అనుకుంటుంది మహా. ఏంటి తెగ ఆలోచిస్తున్నావు, పంచ్ ఫోన్ చేయలేదా అనుకుంటూ వస్తుంది తన అక్క ఫ్రెండ్. నా పర్సనల్ నీకు అనవసరం, నీకు ఆల్రెడీ చెప్పాను, అనవసరంగా అన్ని విషయాల్లో వేలు పెట్టకు, అసలు నాతో అనవసరంగా మాట్లాడకు అని ఇంకెందుకు నాతో నీకు అంటుంది మహా. అదేంటి మహా అలా అంటావు, నువ్వు నా ఫ్రెండ్వి కదా, అడిగితే తప్పేంటి? తప్పా తప్పున్నారా? నువ్వు వెళ్ళి ఊరికేది కాక నన్ను ఎప్పుడైతే నీతో రమ్మన్నావో ఆ రోజే నీతోటి విలువ మొత్తం పోయింది. పైగా పిచ్చి పిచ్చిగా వాగావు కదా, మర్చిపోయావా? నేనెలా మర్చిపోతాననుకున్నావు? దానిలో ఏముంది మహా? ఛీ, సిగ్గు లేకుండా ఇంకా వాగుతున్నావా? దానిలో ఏముందా? నువ్వు మాట్లాడటానికి ఎన్ని అర్థాలు వస్తాయో తెలిసే వాగావా? అసలు అదంతా అనవసరం. ఏదో మా అక్క తీసుకొచ్చిందని ఆలోచిస్తున్నా, నీ గురించి తెలిస్తే బాధపడుతుందని ఆగా, లేకపోతే ఈ పాటికి నడి రోడ్డులో నుంచోపెట్టేదాన్ని. జాగ్రత్త, నీ లిమిట్స్లో నువ్వుండు అని తన గదికెళ్ళి నిద్రపోయింది. ఆ ఒక్క కారణం చాలు మహా, నిన్ను తక్కువ అంచనా వేశా. వాడి పేరు చెప్తే వస్తావనుకున్నా గానీ నువ్వు క్యారెక్టర్కి ఇచ్చే ఇంపార్టెన్స్ మర్చిపోయాను. పంచ్ మీద ప్రేమతో ఏదైనా చేస్తావనుకున్నా, వాడి ప్రేమే నీకు ధైర్యం ఉందని వాడి మాటల్లోనే తెలిసింది. ఇక రాంగ్ స్టెప్ వేయను, నేను అనుకున్నది సాధిస్తా అని మనసులో అనుకుని వెళ్ళిపోయింది. మహా గురించి ఆలోచిస్తూ ఒక పక్క క్రిష్, ఇంకో పక్క పంచ్, మరో పక్క తన అన్నయ్య ఫ్రెండ్స్తో డిన్నర్కి వెళ్ళిన మనసంతా సాయంత్రం మహా మాట్లాడే మాటల్లోని గూఢార్థాలను వెతికే పనిలో ఉండి ఆ రోజును ముగించారు. నులివెచ్చని ఉషోదయంతో మేల్కొలిపిన భానుని కాసేపు కనులారా కాంచి ఆఫీస్కి వెళ్ళింది మహా. మధుని క్రిష్ని పలకరించకుండా తన పనిలో పడింది. వాళ్ళు పలకరించినా పలకకుండా ఆఫీస్ వర్క్ గురించి మాత్రమే సమాధానమిస్తుంది. భోజనం కూడా వీళ్లతో కలవకుండా ఒక్కతే తిని తన పని తాను చూసుకుంటూ అలా రెండు రోజులు గడిపేసింది. చిర్రెత్తిన మధు, ఏంటే టూ మచ్గా అనిపించడం లేదు నువ్వు చేసేది? రెండు రోజుల నుండి ఇదే వరుస, ఒక్క మాట.